హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కానీ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. మీరు చూడొచ్చు. మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసి అన్నీ మనకి నెల్లూరు జుడిపి గూడూరు పొటేలు పిల్లలు. ఇవి మొత్తము ఇవి మనకి 60 ఉన్నాయి. 60 ఎన్ని మంత్స్ ఉన్నాయి, ఏం కాస్ట్ చెప్తున్నారు, ఎన్నెన్ని మంత్స్ ఎన్నెన్ని ఉన్నాయి అనేసి మీకు క్లారిటీగా చెప్తాను, ఒకసారి చూడొచ్చు. ఇవి 60 మనకి బాగా మేత మేసే పిల్లలే. ఇవి వచ్చేసి మనకి 3 to 4 months పిల్లలు కొన్ని ఉన్నాయి, 4 to 5 కొన్ని ఉన్నాయి అనమాట. 6 months కొన్ని 2 ఉంటాయి, ఏం పెద్దగా లేవు. దీంతో మొత్తం 60, ఈ 60 దీంతో 3 to 4 months పిల్లలు మనకి దగ్గర దగ్గర 40 దాకా వస్తాయి. మనకి 3 నుంచి 4 నెలల పిల్లలు వచ్చేసరికి, మళ్ళీ 4 నుంచి 5 నెలల పిల్లలు వచ్చేసి ఒక 20 దాకా వస్తాయి. టోటల్ 60 ఉన్నాయి. ఈ మేత కానీ నీరు కానీ బాగా అలవాటు పడినవి, బాగా మేస్తున్నవి, ఏమి ఇబ్బంది అయితే లేదు ఏ దీనికి. దీంతో వచ్చేసి ఒక కొదం పిల్ల ఉంది, అంటే పరం పిల్ల ఒకటి ఉంది, ఫిమేల్ అనేది ఒకటి ఉంది. మళ్ళీ అన్నీ వచ్చేసి పొటేల పిల్లలే. ఇవన్నీ బాగా మేత మేసే పిల్లలే. చూపిస్తాను ఇవన్నీ ఎట్లున్నాయి ఏమి అనేసి. కొన్ని పట్టి వాటిని ఒక 3 months కొన్ని, 4 months కొన్ని, 5 months తోటి చూపిస్తాను. ఇవన్నీ మనకి చూడొచ్చు మేత అనేది ఏ విధంగా మేస్తా ఉన్నాయి అనేసి. దీంతో నల్ల పిల్లలు వచ్చేసి 2, బ్రౌన్ వచ్చేసి 2 ఉన్నాయి. మిగిలినవన్నీ వైట్ పిల్లలే. పల్లా జాతి సంబంధించింది అది ఒకటి ఉంది, అది కానీ చూపిస్తాను. పల్లా జాతి పిల్ల కానీ ఇవి మనకి ఎవరన్నా కానీ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా 4 months పైన ఉండేవే తీసుకోవాలి. 3 to 4 అయితే తీసుకోకూడదు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు అయితే. మామూలుగా అలవాటు ఉండే వాళ్ళు అయితే 3 to 4 వాడు చూడొచ్చు. ఇవి వచ్చేసి 3 months నుంచి 4 months లోపల ఉన్నవి ఏజ్ వచ్చేసి చూడొచ్చు. కాళ్ళు కానీ లింగాలు కానీ ఫేస్ కట్ కానీ చూడొచ్చు. క్వాలిటీ అయితే ఏ విధంగా ఉన్నాయనేసి. ఇవి 3 నుంచి 4 నెలల పిల్లలు. ఇలాంటివి దగ్గర దగ్గర మనకి ఒక 40 వస్తాయి. దీంతో మనకి ఇంకా కొంచెం పెద్దవి రావచ్చు, ఒక దీనికంటే కొంచెం చిన్నది రావచ్చు. దీని లైవ్ వెయిట్ వచ్చేసి సుమారు ఒక్కొక్కటి మనకి 14 నుంచి 15 కేలు ఆ మధ్య వస్తాయి. ఇవి దీంతో లైవ్ 40లో 14 నుంచి 15 వస్తాయి, 16 వచ్చేవి. ఆ విధంగా కొంచెం ఇటు అటుగా ఉంటాయి. 1 2 13 వచ్చేవి కానీ ఉంటాయి. యావరేజ్గా 14 కేలు పైనే వస్తాయి అన్నీ. ఇది వచ్చేసి మనకి 4 months పైన 5 months అట్లా ఉంటుంది ఏజ్. 4 months పైన ఉంటుంది. 5 months 5 months 10 days ఆ విధంగా ఉంటుంది. నేను చూడొచ్చు క్వాలిటీ అయితే ఇది కానీ. ఇలాంటివి మనకు ఒక 20 ఉన్నాయి చూడొచ్చు. సూపర్గా ఉంటుంది క్వాలిటీ, జంపు గింపు అయితే క్వాలిటీ అయితే. ఇది సుమారు మనకి దగ్గర దగ్గర మనకు 18 నుంచి 20 కేలు పక్కా వస్తుంది. ఇలాంటివి పక్కా 20 పిల్లలు వస్తాయన్న దీంతో వచ్చేసి. ఇవన్నీ కానీ చూడొచ్చు. దీంతో ఇంకా ఒక పిల్ల కానీ అట్లాంటివి పట్టి చూపిస్తాను, అది కానీ ఏ క్వాలిటీ ఉంది అనేసి.
ఇవంతా మనకి బాగా క్వాలిటీ పిల్లలే. ఇలాంటివి కానీ మనకి పెద్ద పిల్లలు కానీ ఒక 20 ఎవరికన్నా కావాలంటే సెలెక్ట్ పరంగా ఇవ్వడం జరుగుతుంది. దీంతో మనకు వచ్చేసి చూడొచ్చు, ఇది కానీ మనకు 5 months పైనే ఉంటుంది దీని ఏజ్ వచ్చేసి. చూడొచ్చు, ముఖం కానీ లింగాలు కానీ కాళ్ళు అన్నీ చూడొచ్చు. దీని లైవ్ వెయిట్ కానీ సుమారు మనకి 20కి పైన వస్తుంది కానీ 20కి తగ్గదు దీని లైవ్ వెయిట్ అనేది. ఇది బాగా క్వాలిటీగానే ఉంది. దీంతో కర్రీ పిల్ల కానీ బ్లాక్ పిల్ల కానీ ఒకటి పట్టి చూపిస్తాను. అది కానీ 4 months పైన ఉంటుంది ఏజ్. 4 months పైన 5 months అట్లా ఉంటుంది ఏజ్. చూడొచ్చు, అది కానీ చూపిస్తాను ఎట్లుంది అనేసి. ఇవి మనకి అన్ని మేత మేసేవి. 3 నుంచి 4 నెలల పిల్లలు వచ్చేసరికి కట్ట మీద అయితే 40 పిల్లలు వాళ్ళు, అంటే దాంతో 4 months చాలానే కలుస్తాయి కాబట్టి వాళ్ళు అంతా ఒక లెక్కగా వచ్చి 14,900గా చెప్తున్నారు. 14,900 అనేది ఫైనల్ అయితే కాదు, ఖచ్చితంగా బార్గింగ్ అయితే ఉంటుంది. దాంతో మళ్ళీ మనకి 4 to 5 6 months ఉన్న వచ్చేసి అవి వచ్చేసి వాళ్ళు 17,700గా చెప్తున్నారు. చెప్పడం అనేది ఫైనల్ కాదు, దాంట్లో బార్గింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇదైతే బ్లాక్ అయితే మనకి ఇది కానీ సుమారు 20 దాకా వస్తుంది. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి.